అయితే విషయం ఏంటంటే, ఇంతకుముందు అడాల్ఫ్ హిట్లర్కి సంబంధించిన ఒక పుస్తకం చదివినాం. సో నిజానికి అడాల్ఫ్ హిట్లర్ మనకు పైకి ఎట్లా కనిపిస్తాడంటే, చాలా పొట్టిగా ఉండి గంభీరమైన ఉపన్యాసాలు, చాలా ధైర్యంగా ఉంటాడు. ఎటువంటి మనిషినైనా యుద్ధానికి సిద్ధం చేయగలడన్న సత్తా ఉంటుంది. తనని చూస్తే మనకు అర్థమైపోతుంది, ఆ స్పీచ్లు విన్నా, తనని చూసినా. సో అట్లా ఉంటాడు పైకి. సో అయితే విషయం ఏంటంటే, నిజానికి ఒక మనిషి పైకి ఎంత గంభీరంగా, ఎంత ధైర్యంగా కనిపించినప్పటికీ లోపల తన అంతర్గతంగా విపరీతమైన భయం ఉంటుంది. సో ఎంత భయం ఉంటుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్, ఇదే అడాల్ఫ్ హిట్లర్ జీవితంలో ఒక పెద్ద సంఘటన జరుగుతుంది. అదేంటంటే, నిజానికి అడాల్ఫ్ హిట్లర్ తన జీవిత చివరి దశలో పెళ్లి చేసుకుంటాడు. చాలా లేటుగా పెళ్లి చేసుకుంటాడు. సో అప్పటికి అడాల్ఫ్ హిట్లర్కి గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది. కానీ ఆమెని చాలా వరకు కలవడు, మామూలుగా మీట్ అవ్వడు, అసలు మాట్లాడడం చాలా తక్కువ. సో అట్లా అది ఒక కోణం. అయితే అతను ఎందుకు లేటుగా పెళ్లి చేసుకున్నాడంటే, ఎవరిని నమ్మలేని పరిస్థితి, అసలు పక్కన ఉండేటోడు వాడు మిత్రువా శత్రువా కూడా తెలియని పరిస్థితి. సో ఎట్లా ఉంటుందంటే, నిజానికి అడాల్ఫ్ హిట్లర్ తన జీవితంలో ఎవరిని కూడా తన భుజం మీద ఇట్లా చేయి వేయనీయలే. ఇట్లా మామూలుగా మనం కూర్చున్నప్పుడే రారా దోస్త్ అని ఇట్లా చేసుకుంటూ పోతాం, నడుచుకుంటూ పోతాం. ఏదో ఒక టైంలో అన్న ఎవడో ఒకటి జస్ట్ ఇట్లా భుజం మీద చేయేస్తారు. సో అట్లా ఆ విధంగా అడాల్ఫ్ హిట్లర్ జీవితంలో హిట్లర్ భుజం మీద చేయేసినోడు ఎవ్వడు లేడు. సో దానికి కారణం ఏంటంటే, ఇట్లా భుజం మీద చేయేసినోడు జస్ట్ ఇట్లా అని ఇక్కడ కుతిక విసికి చంపడానికి ఆస్కారం ఉంటుంది. సో అదే అనుకునేటోడు అడాల్ఫ్ హిట్లర్, భుజం మీద చేయేసినోడు జస్ట్ ఇట్లా అని నాకు గొంతు విసికి చంపడం నా గ్యారంటీ ఏందన్నా, అంత భయంతో ఉండేది. అందుకే అడాల్ఫ్ హిట్లర్ ఎవరిని కూడా దగ్గరికి రానియలేదు. చాలా అంతర్గతంగా విపరీతమైన భయం అడాల్ఫ్ హిట్లర్కి. సో ఇంకో విషయం ఏంటంటే, ఎందుకు ఇంత లేటుగా పెళ్లి చేసుకున్నాడు అనే దానికి అడాల్ఫ్ హిట్లర్కి రెండు కారణాలు ఉంటాయి. సో నిజానికి హిట్లర్ ఎట్లాంటి సందర్భంలో పెళ్లి చేసుకున్నాడంటే, ఒకవైపు రెండో ప్రపంచ యుద్ధం విపరీతంగా నడుస్తుంటుంది. సో ఒకవైపు యుద్ధం నడుస్తుంటే ఇంకొక వైపు హిట్లర్ పెళ్ళికి సిద్ధమవుతాడు. సో ఎట్లుంటుందంటే, యుద్ధం నడుస్తుంటుంది, ఇక కంప్లీట్గా నేను ఓడిపోతా అని అడాల్ఫ్ హిట్లర్కి కూడా తెలుసు. సో ఆ టైంలో ఏం చేస్తాడంటే, పక్కన ఉన్న ఒకరిని కమాండర్ని పిలుచుకొని, నువ్వు వెళ్ళి పలానా ఆ ప్రీస్ట్ని తీసుకురా, పెళ్లి చేసేవాడిని పోయి తీసుకొని రా అని చెప్తాడు. అట్లనే తన లవర్ని కూడా తీసుకొని రమ్మని చెప్తాడు. సో ఇద్దరిని తీసుకొచ్చిన తర్వాత ఒకవైపు రెండో ప్రపంచ యుద్ధం నడుస్తుంటుంది, ఒకవైపు ఏమో హిట్లర్ పెళ్ళికి సిద్ధమవుతాడు. అది కూడా మామూలుగా మనం కనీసం ఇంట్లోనో పెళ్లి మండపాలు మనం సాధారణంగా అట్లా వేసుకుంటాం, కానీ అడాల్ఫ్ హిట్లర్ ఎట్లా చేసుకుంటాడు అంటే, ఒకవైపు యుద్ధం నడుస్తుంటే బంకర్లో దావుకొని మరీ పెళ్లి చేసుకుంటాడు. అంటే ఆల్రెడీ తెలిసిపోతాను, నేను ఆల్రెడీ ఇంకా ఓడిపోతున్నా, నేను నా ఓటమికి దగ్గరున్నా, ఖచ్చితంగా నన్ను చంపేస్తారు వీళ్ళని తెలుసు కాబట్టి. సో అట్లా ఒకవైపు యుద్ధం జరుగుతుంటే బంకర్లో ఉండి ఆ సిచ్యువేషన్లో పెళ్లి చేసుకుంటాడు. ఇందులో ఇంకో ట్విస్ట్ ఏంటంటే, పెళ్లి చేసుకున్న తర్వాత శోభనం అనేది అది నెక్స్ట్ ఘట్టం. సో అప్పుడేమవుతుందంటే, నిజానికి మనం సినిమాలలో చూస్తుంటాం, శోభనం పెళ్ళైన తర్వాత శోభనం టైంలో వెళ్ళిన తర్వాత మామూలుగా పాలు తాగుతారు. సో అది ఆ సీన్లు మనం చాలా సినిమాలలో చూస్తుంటాం. సో అడాల్ఫ్ హిట్లర్ ఏం చేసిండంటే పాలకి బదులు పెళ్లి చేసుకున్న తర్వాత శోభనం దగ్గర స్లో పాయిజన్కి సంబంధించిన లిక్విడ్ తాగుతారు ఇద్దరు. హిట్లర్ తాగుతాడు, అట్లనే తన లవర్ కూడా తాగిపిస్తాడు. ఆ పెళ్లి చేసుకొని ఆ స్లో పాయిజన్ తాగిన తర్వాత అప్పుడు శోభనానికి వెళ్ళి అక్కడ వాళ్ళు శోభనం చేసుకున్న తర్వాత అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే బయటకు వచ్చి ఆ గన్స్ తీసేసుకొని ఇద్దరు కాల్చుకొని చచ్చిపోతాడు. అడాల్ఫ్ హిట్లర్ కాల్చుకుంటాడు, తన లవర్ని కూడా కాల్చేస్తాడు. సో అట్లా నిజానికి మనిషి పైకి ఎంత గంభీరంగా ఉన్నప్పటికీ లోపల అంతర్గతంగా విపరీతమైన భయం ఉంటుంది. సో ఎట్లుంటుందంటే మనకు తెలిసిన విషయాల పరిధులు దాటిన మరుక్షణం మనం భయపడడం అనేది జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఎట్లుంటుందంటే ఒక 2 కిలోమీటర్ల గుహ ఉందనుకో, ఆ గుహలో విపరీతమైన చిమ్మ చీకటి ఉంది. ఆ గుహలో నీకు ఒక హాఫ్ కిలోమీటర్ వరకు తెలుసు, నువ్వు ఇంతకుముందు ఒకసారి వెళ్ళినావు, దాన్ని చూసినావు, అందులో ఏముంటుంది, ఎంతవరకు ఏమేమి ఉంటుంది, ఆ గబ్బిలాలు ఎక్కడుంటాయి, గుంతలు ఎక్కడుంటాయి, నీళ్ళు ఎక్కడుంటాయి అట్లా. ఇంకోసారి నువ్వు ఆ గుహలోకి వెళ్ళడానికి ట్రై చేసినప్పుడు నువ్వు ఫస్ట్ నువ్వు ఏదైతే హాఫ్ కిలోమీటర్ వెళ్ళినో అక్కడి దాకా నీకు ఎటువంటి భయం అనిపించదు. ఆ హాఫ్ కిలోమీటర్ దాటిన తర్వాత మిగతా డిస్టెన్స్ ఏదైతే ఉంటుందో అక్కడ నీకు భయం అనిపిస్తుంది, అక్కడ నీకు భయం స్టార్ట్ అవుతుంది. సో అట్లా మనిషి ఎప్పుడైనా కానీ తెలిసిన విషయాల పరిధులు దాటిన మరుక్షణం భయపడతాడు ఖచ్చితంగా. నిజానికి పైకి ఎంత గంభీరంగా అనిపించినా, ఎంత నాకు అన్నీ తెలుసు, లేకపోతే నన్ను ఎవడు ఏం చేయలేడు అని ఎవడెంత అనుకున్నా కానీ అంతర్గతంగా మాత్రం విపరీతమైన భయం ఉంటుంది. అంత ప్రపంచాన్ని వణికించిన హిట్లరే అంత దారుణమైన పరిస్థితుల్లో పెళ్లి చేసుకొని అట్లా కాల్చుకొని చచ్చిపోయిండంటే చూడండి, ఎవరికైనా భయం ఉంటుంది సాధారణం.